సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా. చాలా మంది కొందామనేసి అనుకుంటున్నారు కదా, ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా అనమాట. సో మీకు మోడల్ ఇదిగోండి model. So S twenty four ultra. And దీని పిక్చర్ క్వాలిటీ ఎలా ఉందో చూద్దామా ఒకసారి. అండ్ ఇంకోండి దీనికి ఎంతెంత డిస్ప్లే మీద వేసాడు చూసారా. సో ఎంతెంత దీని కాస్ట్ అనేది ఇక్కడైతే మెన్షన్ చేయలేదు, మరి ఇక్కడ కనపట్టలేదు. ఒకసారి చూద్దాం కెమెరా క్వాలిటీస్ ఎలా ఉన్నాయి. ఇంకోండి చూసారా, దాని మీద చూపిస్తున్నాడు చూసారా మొత్తం ఎలా ఉంది ఏంటని చెప్పేసి. సో కెమెరా క్వాలిటీ చూడండి ఒకసారి. సో చూసారా కెమెరా క్వాలిటీ అనేది ఎలా ఉందో. సో అదనమాట ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా చాలా మంది అయితే ఇష్టపడుతున్నారు. ఇది ఎడ్జ్ అయితే కాదు, ఇది నార్మల్ అనమాట. సో ఇంకోండి ఎస్ ట్వంటీ ఫోర్ ప్లస్ అనమాట. సో దీన్ని స్పెసిఫికేషన్స్ అనేవి అన్నీ ఇక్కడే ఉన్నాయి. And S twenty four mini type ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని సైజెస్ అనేవి ఒక్కొక్క రకరకాలుగా ఉన్నాయి. సో ఇంకోండి, సో రకరకాలుగా అయితే ఉన్నది. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే అన్బాక్సింగ్ వీడియో చాలా మంది చూసే ఉంటారు. అండ్ కువైట్లో ఎంత రేట్ ఉందని చెప్పేసి నేనైతే వీటికి రేట్లు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకోండి ఎస్ ట్వంటీ త్రీ అల్ట్రా అని వచ్చింది కదా డిస్ప్లే. సో చూడండి కాస్ట్ అనేది. సో వీటి కాస్ట్ అయితే ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది ఈ త్రీ కాస్ట్. ఇంకోండి ఇక్కడ వేసాడు చూడండి, ఎంతెంత జీబీ ఎంతెంత కాస్ట్ అని చెప్పేసి ఇక్కడైతే కనిపిస్తుంది కదా మీకు. సో ఆండ్రాయిడ్ లవర్స్ ఎవరున్నారంటే కంపల్సరీ చూడండి. ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా చాలా మంది బిగ్ ఫ్యాన్స్ ఉన్నారనమాట. దీని ప్రైజెస్ చూడండి, S twenty three plus. So మీకు కనపడుతుంది కదా, మీకు ఎలా అనిపించింది కంపల్సరీ కామెంట్ మాత్రం చేయండి. అండ్ మీ ప్రైజెస్ తెలుసుకుందాం అనుకుంటే కంపల్సరీ వీడియో అయితే చూడొచ్చు మీరు. అండ్ డిస్ప్లే మీద అయితే మీకు ఏ ఫోన్ది ఎంత కాస్ట్ అని చెప్పేసి నేనైతే అయితే చూపిస్తున్నాను మీకు అన్ని. అండ్ ఫోల్డర్ ఫోన్స్ కూడా ఉన్నాయి, ఫోల్డ్ చేసుకుంటాం కదా, సో ఆ ఫోన్స్ కూడా ఉన్నాయి. దాంతో పాటు వాచెస్ కూడా ఉన్నాయి. సో ఇంకోండి, సో కనిపిస్తుంది కదా ఫోను. దీని కాస్ట్లు అనమాట. సో దీని కాస్ట్లు అనమాట ఇవి. ఈ మూడు ఆటల కాస్ట్ ఇక్కడ వేసాడు దేనికి దేనికి అని చెప్పేసి. సో మీకు ఫోల్డ్ చేసి చూపిస్తాను ఈ ఫోను. సో మనకి ఎంత కావాలో అంత బెండ్ చేసుకోవచ్చు. సో కనిపిస్తుంది కదా, సో ఎంత కావాలో అంత బెండ్ చేసుకోవచ్చు. అండ్ దీని కెమెరా క్వాలిటీ చూద్దాం ఒకసారి. దీని కెమెరా క్వాలిటీ చెక్ చేద్దామా? సో చూడండి కెమెరా క్వాలిటీ అనేది దాంట్లో కనిపిస్తుంది కదా మీకు. సో బాగున్నది, ఫోల్డర్ ఫోన్ అయినా సరే కొంచెం చాలా బాగున్నాయి. ఇంకోండి, సో చూసారు కదా దీని కాస్ట్. ఇంకోండి ఫోల్డ్ చేసి చూపిస్తాను. సో అదనమాట. కానీ నాకైతే చాలా క్రేజీగా అనిపించాయి ఫోన్స్ అయితే, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి. సో మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. ఇది ఫోల్డబుల్ ఫోన్ అనమాట. సో మనం ఇలా తీసుకుంటాం కదా, సో ఇదనమాట. ఈ ఈ ఫోన్స్ కూడా చాలా మంది లవర్స్ ఉన్నారు. అండ్ కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. అండ్ కాస్ట్ అయితే ఇది దీనిది చాలా ఎక్కువే ఉంది కదా. సో చూడండి దాని మీద డిస్ప్లే మీద చూపిస్తున్నాడు కదా, సేమ్ నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. తీసుకుంటాను కంపల్సరీ, ఇంటికి వెళ్ళే ముందు అయితే తీసుకుందాం ప్లాన్ చేస్తున్నాను ఇలాంటి ఫోన్స్. ఎందుకంటే మనం ఎలాగా ఇప్పుడప్పుడే వెళ్ళేది ఏం లేదు, కొత్తగా వచ్చాం కదా. సో చూడండి, సో కనిపిస్తుందా మీకు? చూద్దాం, దీని కెమెరా క్వాలిటీ చెక్ చేద్దాం ఒకసారి. మనం ఎగ్జిట్ చేద్దాం, ఎగ్జిట్ చేసి ఒకసారి కెమెరా క్వాలిటీ కూడా చెక్ చేద్దాం దీన్ని కూడా ఎలా ఉందో. సో చూడండి కెమెరా క్వాలిటీ పిచ్చి ఎక్కిపోతుంది అనమాట నాకు చూస్తుంటే, ఇవి ఎప్పుడెప్పుడు కొందామని అనిపిస్తుంది. సో చూసారు కదా, ఇంగో. సో చూసారు కదా, బా ఇంకోండి ఎంతెంత కాస్ట్ ఉన్నాయని చెప్పేసి దీని మీద అయితే కనిపిస్తుంది కదా మీకు. సో చూడండి కాస్ట్లు అనేవి. సో అదనమాట ఇవి వీటికి ఉన్నవి. అండ్ ఇక్కడ డిస్ప్లే మీద అయితే కనిపిస్తున్నాయి కదా మీకు. సో మీకైతే అక్కడ వేస్తున్నాడు మొత్తం స్క్రీన్ మీద.